నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఒకటి ఏప్రిల్ నుండి శని మీనరాశిలోకి వచ్చినప్పుడు మూడు రాశుల వారు శని యొక్క దుష్ప్రభావానికి లోనవుతారు. సో వీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మూడు రాశులు ఏ విధన్నది పరిశీలిద్దాం. సో శని మీనరాశిలోకి వచ్చినప్పుడు ముందు ధనురాశి వారికి అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది. దీనివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది ధనురాశి వారికి. ఇక మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే ఏడున్నర సంవత్సరాల శని, sade sati కూడా అంటాం. సో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సింహరాశి వారికి అష్టమంలోకి వస్తాడు శని, అష్టమ శని స్టార్ట్ అవుతుంది. శని దయ్య అంటాం దీన్ని. సో ఈ మూడు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండి శని